చెప్పన్నా.
ఈరోజు మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం, కోటపల్లి మండల కేంద్రంలో కోటపల్లికి సంబంధించిన 31 గ్రామ పంచాయతీల అన్ని పార్టీల నాయకులు మరియు కుల సంఘాలు మరియు మేధావులు అందరం కలిసి కూడా కోటపల్లి మండల కేంద్రంలో పెద్ద మొత్తంలో ర్యాలీ తీయడం జరిగింది. ఎందుకంటే మొన్న విడుదల చేసిన జీవో స్థానిక ఎలక్షన్లలో అయితే ఏదైతే ఉన్నదో 42% రిజర్వేషన్, 42% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని దీన్ని పెద్ద మొత్తంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరే చెప్పారు 42% రిజర్వేషన్ ఇస్తామని, ఇచ్చినాకనే ఎలక్షన్లకు పోతామని. తలకాయ తెగిపడ్డా కూడా మేము 42% రిజర్వేషన్ తీయంది మేము ఎలక్షన్లకు పోమని నువ్వే కదా గంట పదంగా చెప్పినావు. మరి అట్లా చెప్పినప్పుడు ఇవాళ బీసీలను ఎన్ని సంవత్సరాలుగా వంచన చేస్తున్నారు? నువ్వు చెప్పినప్పుడు చెప్పింది అమలు చేయాలి కదా. ఎన్నో జాగాల BC డిక్లరేషన్ అని చెప్పారు, మీ రాహుల్ గాంధీ గారు చెప్పారు, మీ జాతీయ నాయకులు చెప్పారు. అటువంటప్పుడు ఇవాళ బీసీలకు రిజర్వేషన్ అమలు చేయకుండా నువ్వు ఎట్లా ఎలక్షన్లకు పోతావని అడుగుతున్నాం. అంటే అందరూ నీకు రాష్ట్రంలో బీసీలంతా ఎట్లా కనబడుతున్నారు? నువ్వు పార్టీ పరంగా అమలు చేస్తా అంటావా? బీసీలే అని ఉంటే రాజ్యాంగ పరంగా రిజర్వేషన్ అమలు చేయాలి. అప్పుడైతే నీ చిత్తశుద్ధి నిరూపించుకున్నట్టుంటది. ఇలా రేవంత్ రెడ్డి నల్లమల పులి అన్నారు, పులి కాదు అయితాడేమనుకున్నాం, నల్లమల పిల్లి కంటే అధ్వానం అయిపోయిండు. ఇలా నువ్వు పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తా అని ఎట్లా అంటావు? నీకు బీసీలమంతా ఎట్లా కనబడుతున్నాం? ఇలా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, సిపిఐ, సిపిఎం వాళ్ళు, రైతు నాయకులు ఇంత పెద్ద మొత్తంలో వచ్చిర్రంటే బీసీలలో ఎంత చైతన్యం వచ్చిందో అర్థం చేసుకో. నువ్వు బీసీలను మోసం చేస్తూ, బీసీలను నయవంచన గురి చేస్తూ ఎన్ని రోజులు పరిపాలన చేస్తావో నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఎక్కడ కూడా నిన్ను ఈ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎవరిని కూడా బయట తిరగనీయం. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయండి. ఇక్కడ నుంచి ఉంటుంది బీసీల ఉద్యమం, బీసీల తడాకేందో చూపిస్తారు, నువ్వు చూసుకో. అడుగు అడుగున రాష్ట్రం మొత్తం 3 రోజుల్లో ఉద్యమం ఉధృతం చేయబోతున్నారు. రాష్ట్రం మొత్తం కూడా ప్రణాళికలు రచిస్తున్నారు. ఎక్కడ ఎవరు కనబడ్డా, ఎమ్మెల్యేలు కనబడ్డా, మినిస్టర్లు కనబడ్డా కూడా మొత్తం అడ్డగించుతారు. బీసీల పవర్ ఏందో చూపిస్తారు. నువ్వు ఎన్ని రోజులు ఇట్లా పోతావు? 42% అని చెప్పి నువ్వు పార్టీ పరంగా ఇస్తావా? ఎగ్జాంపుల్ మా కోటపల్లి మండలం తీసుకుంటే ఏం రిజర్వేషన్ ఇచ్చినవా నువ్వు? జీరోనా? బీసీలు ఎట్లా కనబడుతున్నావు నువ్వు? ఆర్డీఓకి ఫోన్ చేస్తే డెడికేషన్ కమిషన్ సార్ మాకు తెలియదు అంటాడు. నువ్వు ఒక ఆర్డీఓ అయి ఉంటే డెడికేషన్ కమిషన్ ఏం చెప్పిందా అంటే మాకు తెలియదు, సీల్డ్ కవర్లు వచ్చింది మేము షో చేసినామంటావా? ఎంపీడీఓకి ఫోన్ చేస్తే మాకు తెలియదు అంటారు. ఈ ఆఫీసర్లు ఎందుకున్నారా? ఆఫీసర్లు ఉన్నది ఎందుకు? ప్రజలకు రెస్పాన్సిబిలిటీ ఉన్నారా? ఆఫీసర్లు పైన అధిష్టానానికి లాయల్టీగా పనిచేస్తున్నారా మీరు?
ఎవరన్నా క్వశ్చన్ అడిగితే కేసులు పెడతామంటారు. మావాడు మొన్న ఫోన్ చేస్తే, ఏయ్ నువ్వు ఎక్కువ మాట్లాడితే నీ మీద కేసు పెడతాం, నువ్వేం అడుగుతావా అంటావు. ఇదేనా మీ పద్ధతి? ప్రజాపాలనని ప్రతీకరణ పాలన బెదిరిస్తారా మీరు ఆఫీసర్లా లేక మీరు రాజకీయ నాయకులా అని అడుగుతున్నాం. ఇవాళ కోటపల్లి మండలంలో 31 గ్రామ పంచాయతీలు ఉంటే అలా 15 ఎస్సీ ఎస్టీకి ఇస్తారు, 15 జనరల్ ఇస్తారు. ఇక మరి బీసీలు అంతా ఏడ పోతారా? బీసీలకు లేవా? 50% జనాభా పైన ఉన్నారు కోటపల్లి మండల, ఒక్కటి కూడా బీసీకి ఇయ్యలే. కావున దీనికి ఇంత పెద్ద ఎత్తున కృషి చేసి ఇంత 400-500 మంది వచ్చినందుకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇది 3 రోజులలో దీని కార్యాచరణ ఉధృతం చేస్తాం. నేషనల్ హైవే మొత్తం దిగ్బంధం చేస్తాం. మొత్తం అక్కడ చెన్నూరులో కూడా క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తామని హెచ్చరిస్తూ జై బీసీ!